మాట మాట్లాడడం లేదు. ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని ఒక బంగ్లా జీతం తీసుకుంటున్నావే తప్ప నోరు మెదపడం లేదు. ఎందుకని అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారిని. మీ కుటుంబం అంటే మాకందరికీ గౌరవం. చిరంజీవి గారన్నా, చిరంజీవి గారి తండ్రి వెంకట్రావు గారన్నా చాలా గౌరవిస్తాం. చాలా పెద్ద మనిషి చిరంజీవి గారు. అటువంటి కుటుంబంలో నువ్వు పుట్టి నీకు అధికారం కావాలన్నా, ప్రజలు బాధపడకుండా చూడాలన్నా, నీకు అధికారంకే నువ్వు శాశ్వతం అయిపోయినావు. ఈరోజు ఎందుకు మాట్లాడడం లేదు నువ్వు? ఈరోజు నకిలీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతా ఉంది. మహిళల పసుపు కుంకాలతో చెలగాటమాడుతా ఉన్నారు. చిత్తూరు జిల్లాలో, చంద్రబాబు నాయుడు గారి సొంత చిత్తూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తే ఈ నకిలీ మద్యాన్ని సృష్టించి ఏరులై పారిస్తా ఉన్నాడు రాష్ట్రంలో. అందరూ చూస్తా ఉన్నారు ఒక వారం 10 రోజుల నుంచి. ఈ రోజు పత్రికల్లో వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ఎంక్వైరీకి ఆదేశాలు చేశారు. ఎవరిని వేశాడు ఎంక్వైరీకి? చంద్రబాబు నాయుడు జేబులో ఉన్నటువంటి సిట్ని వేశాడు. ఆ అధికారులంతా రిపోర్ట్ ఇవ్వమంటే ఆ విధంగా రిపోర్ట్ ఇస్తాడు. ఆ ఎంక్వైరీలో న్యాయం జరగదు. అంటే నీకు సంబంధించిన వాళ్ళు ఈ నకిలీ మద్యం కేసులో ఉన్నారు కాబట్టి వాళ్ళని తప్పించాలి కాబట్టి నువ్వు సిట్ వేసావు ఎంక్వైరీకి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే మోడీ గారి దగ్గరకు వెళ్లి cbi inquiry వేయించు ఈ నకిలీ మద్యం మీద. తేలిపోతుంది కదా ఎవరు దాంట్లో భాగస్వాములో, ఎవరు విజయవాడ నుంచి.